Hi friends, welcome to JOSH Study Club. APPSC Group 2 Mains సంబంధించి Day 2 targets చూద్దాం. మనం మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు గ్రూప్ 2 మెయిన్స్ సిలబస్ కంప్లీట్ చేసేంత వరకు ఒక టాపిక్ ఇస్తూ ఆ టాపిక్ పైన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడాను పూర్తి కాన్సెప్చువల్ బిట్స్ మాత్రమే ఓకే కవర్ చేస్తూ మనం ప్రతిరోజు కూడాను లైవ్ సెషన్ కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మనం డే 1 కంప్లీట్ చేసుకున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్నారో, సో ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో అట్లాంటి వాళ్ళు డే 1 కూడా కంప్లీట్ చేసుకొని డే 2 ఎగ్జామ్ కూడాను రెడీ అవ్వండి. ఓకే, మరి డే 2 ఎగ్జామ్ విషయానికి వస్తే ఏపీ హిస్టరీలో భాగంగా, ఓకే, పేపర్ 1లో భాగంగా ఏపీ హిస్టరీలో శాతవాహన టాపిక్ అండి. రైట్, సో మనకున్న 75 మార్కులు ఏపీ హిస్టరీలో దాదాపు 8 to 10 marks అనేవి ఈ యొక్క శాతవాహన టాపిక్ నుంచే వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఈ టాపిక్ని చాలా క్షుణ్ణంగా ప్రతి పాయింట్ కూడా కవర్ అయ్యే విధంగా మనం మన ఎగ్జామ్లో బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ బిట్స్ రిలేటెడ్గా వచ్చే ఇతర బిట్స్ కూడాను మనం డిస్కస్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. అయితే శాతవాహన టాపిక్ అనేది కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఒక్క రోజులో కంప్లీట్ చేయడం కష్టం కాబట్టి సో ఈ టాపిక్ని మనం 2 days, okay, so day 2 day 3లో మనం కంప్లీట్ చేసుకున్న ప్రయత్నం చేద్దాం. మరి ఈ డే 2లో భాగంగా శాతవాహన టాపిక్ అనేది మనం శాతవాహన ఆధారాలు మరియు శాతవాహన రాజకీయ చరిత్ర అనే అంశంతో పెట్టుకున్న ప్రయత్నం చేద్దాం. మరి గమనించినట్లయితే శాతవాహనులు మౌర్యులకు సామంతులుగా ఉన్న శాతవాహనులు ఎప్పుడైతే మౌర్య సామ్రాజ్యం అనేది పతనమైన తర్వాత అక్కడున్న శుంగ, కన్వ వంటి తన తోటి సామంత రాజ్యాలను కూడా ఓడించి మన యొక్క దక్షిణ భారతదేశంలో మన ముఖ్యంగా కృష్ణా గోదావరి మధ్య ప్రాంతంలో వాళ్ళు తమ యొక్క పరిపాలన ప్రారంభించి తమ యొక్క రాజ్యాన్ని ఇటు ఉత్తర భారతదేశం వైపు అదేవిధంగా దక్షిణ భారతదేశం కూడాను విస్తరించే ప్రయత్నం చేశారు. చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో మరి ఈ యొక్క శాతవాహన గురించి తెలియజేసే ఆధారాల్లో పురాణాలు, ఓకే, పురాణాలు, నాణెములు, అదేవిధంగా చూసినట్లయితే శాసనాలు, సాహిత్యము. ఈ సాహిత్యంలో మళ్ళీ విదేశీ సాహిత్యము, స్వదేశీ సాహిత్యం, దాంతోపాటు వివిధ రకాలైన వాదాలు. ఓకే, మరి గమనించినట్లయితే పురాణాల్లో చూసినట్లయితే వాయు పురాణం ప్రకారము శాతవాహనులు అన్న వాళ్ళు 17 మంది రాజు అని చెప్పారు. మత్స్య పురాణం ప్రకారము శాతవాహనులు అన్న వాళ్ళు 30 మంది రాజు అని చెప్పారు. ఓకే, సో మనకి చూసినట్లయితే స్కంద పురాణము, వాయు పురాణము, విష్ణు పురాణము, భవిష్యత్ పురాణము, ఓకే, యుగ పురాణము, భాగవత పురాణము, సో మత్స్య పురాణము, సో వీటి గురించి డిస్కస్ చేసుకుందాం. అదేవిధంగా చూసినట్లయితే నాణెముల విషయానికి వస్తే నాణెములు మన యొక్క ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతంలో ఏ ఏ ప్రాంతాలలో నాణెములు లభ్యమయ్యాయి, ఆ నాణెముల పైన ఎట్లాంటి గుర్తులను, ఓకే, ఎట్లాంటి గుర్తులను వేసి ఆ నాణెములను చలామణిలో ఉండేవని చెప్పేసి కూడా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. వీటితో పాటు మనకున్న శాసనాల్లో ఓకే, సో ఎర్రగుడి శాసనం అని, నానాఘాట్ శాసనమని, హతిగుంప శాసనమని, నాసిక్ శాసనమని, అమరావతి శాసనమని, ఓకే, మ్యాకెదోని శాసనమని, సో ఇట్లాంటి మరిన్ని శాసనాలు ఉన్నాయి. ఈ శాసనాల గురించి నేర్చుకుందాం. అదేవిధంగా స్వదేశీ విదేశీ, ఓకే, కథా సరిసాగరం అని, లీలావతి పరిణయం అని, ఓకే, సో ఇట్లాంటి స్వదేశీ సాహిత్యం గురించి, విదేశీ సాహిత్యం గురించి నేర్చుకుంటూ, తర్వాత వాదాల్లో కర్ణాటక వాదం అని, తర్వాత విదర్భ వాదం అని, ఆంధ్రవాదం అని, ఓకే, సో మరాఠా వాదం అని చెప్పేసి ఈ వాదాల గురించి నేర్చుకుంటూ, నెక్స్ట్ శాతవాహనుల రాజైన శాతవాహనుల మూలపురుషైన శ్రీముఖుడితో స్టార్ట్ చేసి, శ్రీముఖుడు, కన్హ, తర్వాత మొదటి శాతకర్ణి, ఇట్లా మనం స్టార్ట్ చేసి గౌతమిపుత్ర శాతకర్ణి వరకు మనం రాబోయే ఎగ్జామ్లు అంటే ఈ డే 2 టార్గెట్స్లో భాగంగా మనం ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో మీరు ఏం చేస్తారంటే శాతవాహనుల ఆధారాల టాపిక్, నెక్స్ట్ దాంతోపాటు శాతవాహనులకు సంబంధించిన రాజకీయ చరిత్రలో శ్రీముఖుడి నుంచి గౌతమిపుత్ర శాతకర్ణి నేర్చుకోండి. నెక్స్ట్ మనం మిగతా అనేది చూసిన మూడో పుణ్యం వరకు మనం మళ్ళీ కంప్లీట్ చేద్దాం. ఓకే, తర్వాత పరిపాలన, ఆర్థిక పరిస్థితులు అనేవి డే 3లో భాగంగా చూద్దాం. ఓకే, సో డే 2 వరకు అయితే ఇది రైట్. సో ఈ టాపిక్ అనేది బాగా చదివి మీరు ఎగ్జామ్ రెడీ అవ్వండి. మీరు చాలామంది నేను ఎగ్జామ్ రాసినప్పుడు ఫస్ట్ టాపిక్ అయినప్పటికీ చాలామంది ఆ బిట్స్కి ఆన్సర్ చేయలేకపోయారు. ఓకే, సో మీరు గమనిస్తే ఆ టాపిక్లో వచ్చే ప్రతి అంశాన్ని కూడా మీకు క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని రిలేటెడ్గా ఉన్న ప్రతి అంశాన్ని కవర్ చేసుకుంటూ వచ్చాను. లైక్ మీకు రివిజన్ పరంగా కూడా 100% ఉపయోగపడుతుంది. ఓకే, మనం చేసే ఈ ప్రయత్నం అనేది మీరు సిలబస్ అనేది పిన్ టు పిన్ కవర్ చేసే విధంగా రాబోయే గ్రూప్ 2 మెయిన్స్లో మంచి మార్క్స్ వచ్చే విధంగా అయితే ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. రైట్. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అయితే కొంతమంది స్టూడెంట్స్ సార్ మాకు ఇర్రెగ్యులర్ టైమ్స్ వల్ల లైవ్ అటెండ్ అవ్వలేకపోతున్నాం అంటున్నారు. సో అదేవిధంగా రివిజన్ పరంగా ఈ యొక్క టెస్ట్లకు సంబంధించిన పీడిఎఫ్ అడుగుతున్నారు కాబట్టి ఒక్కటి మాత్రం చేయగలను. ఎవరైతే మన దగ్గర టెస్ట్ సిరీస్ కోర్స్ తీసుకున్నారో అట్లాంటి విద్యార్థులకు ఈ యొక్క పీడిఎఫ్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఆ డైలీ కానీ లేకుంటే వీక్లీ కానీ ఏవైతే ఈ టెస్టులు ఉన్నాయో అవి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది కూడా ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి మాత్రమే. ఇఫ్ మీరు ఫాలో అవ్వకపోతే టెస్ట్ సిరీస్ కోర్స్ తీసుకున్న రాదు. ఫాలో అయిన విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క పీడిఎఫ్స్ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. నా ప్రయత్నం ఒకటే అమ్మా, మీకు మిగతా వారితో పోల్చుకుంటే మంచి మార్క్స్ రావాలి, మనకు JOSH Study Club ద్వారానే ఎక్కువ మందికి ఉద్యోగాలు రావాలి. మన ప్రయత్నం ఎలా ఉండాలంటే మధ్యలో ఎగ్జామ్ పోస్ట్ అని చెప్పేసి గ్యాప్ ఉండకూడదు. మన ప్రయత్నం అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన సరే గ్రూప్ 2లో హైయెస్ట్ మార్క్స్తో టాప్ లెవెల్లో ఓకే మంచి స్కోర్తో ఉద్యోగం సాధించే విధంగా అయితే ప్రణాళికబద్ధంగా వెళ్దాం. గతంలో మనం గ్రూప్ 2 ప్రిలిమ్స్ కూడా నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసి చివరి లాస్ట్లో టాప్ 500 టాప్ 1000 బిట్స్ చేసాం. మ్యాక్సిమం దాంట్లో బిట్స్ అనేవి కవర్ అయ్యాయి. సో ఇప్పుడు చేసి ఈ ప్రయత్నం అనేది బిట్టు మిస్ అవ్వకూడదు, బిట్టు బయటకు వెళ్ళే ఉద్దేశంతోనే చేస్తున్నాం కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Okay right, thank you so much.